Hello అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు నేను మీతో పూతరేకులు ఎలా చుట్టుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. నేను కాదండి, మా అత్తయ్య చేస్తున్నారనమాట. వీటిని పూతరేకులు ఇలా మనకి షీట్స్ అనేవి సపరేట్గా దొరుకుతాయి, ఆంధ్ర నుంచి తీసుకొచ్చారు. అయితే ఇవి చుడుతూ ఉంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇవి పూతరేకులు షీట్స్ అండి. ఇవి సపరేట్గా వేసి అమ్ముతారనమాట ఆంధ్రాలో. మనకి వేయడం ఇవి కష్టం అనమాట, కాబట్టి ఇవి రెడీమేడ్గా ఇలా అమ్ముతారు, వాటిని తీసుకున్నారు. అలాగే ఇది షుగర్ పౌడరు. ఇది ఇష్టం లేని వాళ్ళు బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇది నెయ్యి అండి, కాచి చల్లార్చింది. ఇవి డ్రైఫ్రూట్స్ ఏం చేసి పక్కన పెట్టారు. కొన్ని మనకి పొడిలా చేసుకున్నారన్నమాట. ముందు షీట్స్ రెండు కానీ మూడు కానీ తీసుకొని దానిపైన డ్రైఫ్రూట్స్ పొడి, అలాగే చక్కెర పొడి, కొంచెం నెయ్యి వేశారు. చేతిని తడుపుకుంటూ, ఎందుకంటే ఆ షీటు మనకి పేపర్ లాగా ఉంటుంది, ఇరిగిపోతుంది అనమాట. అందుకోసం మధ్యలో వేసి అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి ఫోల్డ్ చేసి మళ్ళీ ఆ ఫోల్డింగ్ మీద కొంచెం చక్కెర పౌడర్, అలాగే డ్రైఫ్రూట్స్, కొంచెం నెయ్యి వేసి అలా ఫోల్డ్ చేసేసారు. అంతే అండి, పూతరేకులు రెడీ. మనకి కొనుక్కుంటే ఎక్కువ రావు కాబట్టి ఇలా షీట్స్ తెచ్చుకొని మనకి కావలసినప్పుడల్లా ఫ్రెష్గా మనం ఏమేమి తింటామో వాటితో పాటు వేసుకోవచ్చు. కొంతమంది డ్రైఫ్రూట్స్ వేయకుండా బెల్లం పౌడరు, నెయ్యి వేసుకొని చేసుకుంటారు. కొంతమంది డ్రైఫ్రూట్స్ వేసుకుంటారు. మన టేస్ట్కి తగ్గట్టుగా మనం ఎలా కావాలనుకుంటే అలా ఇలా చుట్టేసుకోవచ్చు. మనకి కొనుక్కుంటే రేట్ ఎక్కువ ఉంటాయి, బాక్స్లో తక్కువ వస్తాయి అన్నమాట. ఇలా మనం షీట్స్ తెచ్చుకున్నాం అనుకోండి, హాయిగా మొహమ్మద్ అంత రోజులు తినొచ్చు అనమాట. కావాల్సినప్పుడల్లా ఫ్రెష్గా చుట్టేసుకోవచ్చు. కాకపోతే వీటిని జాగ్రత్తగా తెచ్చుకోవాలి. అట్ట బాక్ అట్టపెట్టెలు ఉంటాయి కదా బాక్సులు, కాటన్ బాక్సులు, వాటిలో తెచ్చుకుంటే ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా చుట్టేసి పక్కన పెట్టుకొని వాటిని కాసేపు ఆరనివ్వాలన్నమాట. ఆరిన తర్వాత మనం వాటిని ఏవైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడల్లా తీసుకొని తినొచ్చు. ఇలా స్నాక్స్ లాగా మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు తింటూ ఉంటారనమాట. మరి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్.